రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారంలోని అభీష్ట గణపతి పంచాయతన దేవాలయం వద్ద బ్రహ్మశ్రీ తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారి మునిమనవడైన తంగిరాల వెంకట భార్గవ శర్మ దంపతులచే అగ్నిష్టోమ సోమయాగం నిర్వహించబడుతోంది. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు. మొదటి రోజు యాగశాల ప్రవేశం జరిగింది. ఇది మూడవ రోజు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః అని భగవద్గీతలో చెప్పబడినట్లు ఇటువంటి యజ్ఞాలు జరగడం వలనే అన్నం, వర్షము ఇవన్నీ కూడా జంతుజాలానందరికీ కూడా సమకూరుతుందనే విషయం భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మచే వివరించబడింది. అటువంటి యజ్ఞం లోక కళ్యాణార్థం ఇక్కడ నిర్వహించబడుతోంది. అందువలన భక్తులందరూ కూడా వచ్చి ఈ యజ్ఞ ప్రసాదాన్ని స్వీకరించి యజ్ఞేశ్వరుని అనుగ్రహం పొందగలరు.
విశ్వదత్త మారుతి షణ్ముఖ భార్గవ హవిర్యాది దీక్షిత శర్మ వెంకట సుబ్రహ్మణ్య బాలభాస్కర యజ్వశర్మణ పుత్రో వెంకట విశ్వనాథ మహాగ్ని సర్వపృష్ఠాప్తోర్యావద్విసాహస్రాగ్నివిద్యోషపౌండరీకాప్తవాజపేయ బృహస్పతి విశ్వేశ్వర శర్మణ పౌత్రో బ్రహ్మణ్య బాలగంగాధరేశ్వర శర్మణో నత్తా వెంకట కాత్యాయని సోమపీఠిని నామ్యా పుత్రో శ్రీ మహాలక్ష్మీ సోమపీఠిని నామ్యా పౌత్రో శ్రీ వెంకట.